హాయ్, హలో, నమస్తే అండి. ఎలా ఉన్నారు? సో ఈరోజైతే ఇంకో రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చాను. అదే అండి సేమియా పకోడీ. సో దీన్ని అయితే చాలా సింపుల్గా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. సో సేమియాతోటి పాయసము అలాగే ఉప్మాలు ట్రై చేసి ఉంటారు కదా, ఇలా ఒకసారి పకోడీ కూడా ట్రై చేయండి, సూపర్గా ఉంటుందన్నమాట. నేను చెప్పడం కాదు, ఈ మాట ఒకసారి ట్రై చేశాక మీరే చెప్తారు. సో చూస్తున్నారు కదా, చాలా క్రంచీగా చాలా బాగుంటుంది అనమాట టేస్ట్ అయితే. సో ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. అంతకన్నా ముందుగా ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోద్దు. సో ఈ సేమియా పకోడీ కోసం అయితే ఒక కప్పు సేమియా అయితే తీసుకుంటున్నాను. ఈ సేమియాని అయితే వాటర్ వేసుకొని అయితే ఉడకబెట్టుకోవాలన్నమాట. సో దీంట్లోకైతే సాల్ట్ కానీ ఆయిల్ కానీ ఏమైతే యూజ్ చేయట్లేదు, డైరెక్ట్గా సేమియాలను అయితే కుక్ చేసుకుంటున్నాము. సో ఎయిటీ పర్సెంట్ కుక్ అయిపోయాక స్టవ్ ఆఫ్ చేసుకొని సేమియాని అయితే ఒక బౌల్లోకి అయితే తీసుకోవాలి. సో ఇలా బౌల్లోకి తీసుకున్నాక ఈ సేమియా అయితే కొద్దిసేపు చల్లారాక అంతలోపు మనమైతే ఆనియన్ మిర్చి ఇవి అయితే కట్ చేసి పక్కన పెట్టుకుందాము. సో చూస్తున్నారు కదా, సేమియా అయితే కుక్ అయిపోయింది. సో దీన్ని అయితే పక్కకు తీసుకొని చల్లారితే సరిపోతుంది. సో దీనిలోకైతే ఆనియన్ మిర్చి అయితే కొంచెం పెద్ద సైజుగా కట్ చేసుకొని అయితే యాడ్ చేసుకున్నాము. సో మనం ఏ కప్పు అయితే సేమియా తీసుకున్నామో అదే కప్తో హాఫ్ కప్పు శనగపిండి అయితే తీసుకున్నాను. సో దీంట్లో కొద్దిగా వాము అలాగే ఒక స్పూను బియ్యం పిండి అయితే వాడుతున్నాము. సో కొద్దిగా కరివేపాకు అలాగే సాల్ట్, పసుపు, కొద్దిగా కారము, ధనియాల పొడి కూడా యాడ్ చేస్తున్నాను. సో అంతే అండి, ప్రాసెస్లోకి అయితే ఇవి అన్నీ కలుపుకుంటే సరిపోతుంది. ఆయిల్ అయితే ఫస్ట్ ఏం యాడ్ చేయట్లేదు, ఎందుకంటే సేమియాలో ఉండే వాటర్ అయితే సరిపోతుంది. సో కొద్దిగా వా మీకు పిండి పిండిగా ఉంది అనుకున్న వాళ్ళు కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని కలుపుకుంటే సరిపోతుంది. వాటర్ మరీ ఎక్కువైతే మాత్రం ఆయిల్ అయితే ఎక్కువగా పీలుస్తుంది, ఇదైతే నేను ముందే చెప్తున్నాను. సో వాటర్గా కాకుండా కొంచెం గట్టిగా ఉండేటట్టు అయితే కలుపుకోండి. సో చూస్తున్నారు కదా, ఇలా కలుపుకుంటే సరిపోతుంది. సో మనమైతే శనగపిండి అలాగే బియ్యం పిండి అయితే తక్కువగానే వేసుకున్నాము, ఎందుకంటే ఆల్రెడీ సేమియా అయితే ఉంది కాబట్టి, కుక్ అయి ఉడికి ఉంది కాబట్టి సరిపోతుంది. సో ఆయిల్ మొత్తం హీట్ అయ్యాక ఆయిల్లో అయితే ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. సో మొత్తం హై ఫ్లేమ్ మీద అయితే కుక్ అవ్వాలన్నమాట. లో ఫ్లేమ్లో పెడితే ఆయిల్ అయితే పీల్చుకుంటుంది. సో హై ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లోకి కన్వర్ట్ చేసుకుంటూ కుక్ చేసుకుంటే సరిపోతుంది. మంచిగా టూ వైపు మంచిగా రోస్ట్ అయిపోయాక మనమైతే వీటిని పక్కకు తీసుకోవడమే. సో చాలా సింపుల్గా ఉంది కదా రెసిపీ. సో ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది అనేది అయితే కామెంట్లో చెప్పడం అయితే అస్సలు మర్చిపోద్దు. సో ఈ సేమియా పకోడీ చేసే ముందు అయితే సేమియాలను ఉడకబెట్టుకునే ముందు ఎయిటీ పర్సెంట్ కానీ నైంటీ పర్సెంట్ కానీ కుక్ అయి ఉండాలన్నమాట. సో అవి కుక్ అవ్వకుండా ఫిఫ్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ నార్మల్గా కుక్ అయితే మాత్రం పుల్లలు పుల్లలుగా కనబడుతుంది. సో అవి మాడిపోయినట్టు కనిపిస్తాయి.
సో మనం కలుపుకునేటప్పుడు కూడా వాటర్ ఎక్కువగా యాడ్ చేసుకుంటే మాత్రం మనకి ఆయిల్ అనేది ఎక్కువగా పీల్చుకొని ఆయిల్ ఆయిల్గా ఉంటాయన్నమాట. సో అలా కాకుండా ఉండాలంటే వాటర్ తక్కువగా పోసుకొని అయితే కలుపుకోండి. సో అంతే అండి, ఈ రెండు చిట్కాలు పాటిస్తే మాత్రం ఈ రెసిపీ అనేది సూపర్గా వస్తుందన్నమాట. సో అంతే, చూస్తున్నారు కదా, ఫైనల్లీ మన పకోడీ అయితే రెడీ అయిపోయిందనమాట. సో వేడి వేడిగా తింటే మాత్రం సూపర్గా ఉంటుందన్నమాట. టమాటా కెచప్ ఉంటే ఇంకా వేరే లెవెల్ అంతే. సో ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది అనేది అయితే కామెంట్లో చెప్పడం. నెక్స్ట్ టైం ఏ వీడియో చేయాలి అనేది అయితే కామెంట్ చేయడం అయితే అసలు మర్చిపోద్దు. Thank you so much for watching అండి. Thank you, bye bye.